అందరికీ గుళ్ళో ప్రసాదంగా పెట్టే చింతపండు పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగా తినేదాన్ని అనమాట. మరి ఇప్పుడు కూడా అంతే టేస్టీగా గుళ్ళో ప్రసాదంలాగా మనం చింతపండు పులిహోరను అయితే తయారు చేసుకుందామా. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొన్ని ధనియాలు, మెంతులు, అలాగే ఎండుమిరపకాయలు, నువ్వులు వేసి బాగా వేయించి పొడి చేసి పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో పల్లీలు, అలా అలాగే మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసి వేయించి తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఇంగువ వేయండి. వేసేసిన తర్వాత చింతపండు పులుసు పోసి అది దగ్గరకు వచ్చినప్పుడు కొద్దిగా బెల్లం వేసేసి ఇంకా ఉప్పు వేసేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ పొడిని అన్నం పైన వేసేసి తర్వాత ఈ చింతపండు పులుసును కూడా వేసేసి ఇంకా బాగా కలిపేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుళ్ళో ప్రసాదంలాగా ఉండే కమ్మనైన చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. మరి ఎలా ఉంది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.